హలో వెంకటయ్య ఆ అవునండి వెంకటాపూరు మేస్త్రి హౌసింగ్ ఎన్ని కడుతున్నాయా హౌసింగ్ దాదాపు ఒక పద్దెనిమిది దాటిని పద్దెనిమిది ఇండ్లు నేను పెద్ద సార్ బిల్లులు ఇచ్చే పెద్ద సార్ ను అదే పద్దెనిమిది దాటిని పద్దెనిమిది కడుతున్నావు కనీసం సార్ ను కలుస్తా అనేది బుద్ధి జ్ఞానం అనేది ఏమన్న ఉన్నదా నీకు నాకు అది తెలియదు సార్ మరి తెలియకపోతే నన్ను తెలుసుకోవాలి నీ నీ సార్ నా పేరు ఎంకనా సారు నాకు తెలువ ఇంకా సారు అంటారు మీ సెక్రటరీ మీ అందరు తెస్తే నేను ఎందుకు తెలియదు నీకు నేను అడుగుతానే మా అమౌంట్ అడుగుతానే నేను ఊకున్నా నేను విన్నావా చిన్నవా ఇప్పుడు కాదయ్య ఇంటికి ఒక్కొక్కరు ఐదు వేలు పదివేలు అట్లా ఇస్తారు కనీసం మరి సార్ ఉన్నాడు సార్కి ఇవ్వాలేవని అనేది అడిగిదాకా చూస్తారా అవయ్య మాకేమది కదా మాకు రేట్లు కూడా తక్కువ రేట్లు బయట ఊరు నుంచి వచ్చే గోడల మీద పనులు పట్టుకున్నీ అన్ని మాది మాది ఏం లేదు సరే సార్ ఇంకా అవి పునాదుల మీదనే ఉన్నాయి ఇంకా అవి ఈ సంవత్సరం అయినా వాళ్ళు కట్టే మాదిరిగా లేదు ఏమున్నావు నడుస్తున్నాయి నడుస్తున్నా కదా అవును ఇంటికి ఐదు చొప్పున ఒక ఇరవై ఐదు వేలు తీసుకుని రా ఉంటున్నావా అదే మేము పట్టుకున్న తక్కువ రేటు అవే నేను నువ్వు గవర్న గవర్న అనుకోతా నీకు ఎందుకు నీకు ఏదో నైతే ఉన్నా కదా ఏదో నైతే ఉన్నా కదా చెప్పాడు సార్ ఇప్పుడు నేను రేపు పన్నెండింటి వరకు వస్తా పన్నెండింటి వరకు రేపు బ్లాక్ ఆఫీస్ తెలుసు కదా నీకు తెలుసు ఆ బ్లాక్ ఆఫీస్ కడికి సరే సరే అందులోనే ఉంటా నేను ఓకే సార్ లేకుంటే ఇవాళ నాలుగుకి రా నాలుగుకి బ్లాక్ ఆఫీస్కి వచ్చినా ఉంటా నేను రావుక్ రాంపూరు రామూరు రాఘవపూరు పుల్లూరు ఇవన్నీ తిరిగి వస్తున్నా మాది పుల్లూరే ఊరు పుల్లూరే పుల్లూరేనా సరే సరే ఇవాళ నాలుగు గంటలకు వీలు కాదు అంతా నేను బిడ్డ దగ్గర పోయినా సరే రేపు సరే వచ్చినాక ఇదే నంబర్ సార్ ఇదే నంబర్ ఓకే ఓకే మా బిడ్డ దగ్గర పోయినా సరే రేపు రావయా సరే వచ్చే